ఆత్మ మరణం తర్వాత చేసే ప్రయాణం. ఆత్మ ప్రయాణం మరణం నుండి యమలోకానికి ప్రారంభం. ఒకప్పుడు ఒక పుణ్యవంతుడు మానవుడు తన జీవితం పూర్తిచేసి ఈ లోకాన్ని విడిచిపోయాడు. ఆయన చివరి శ్వాస తీసుకున్న వెంటనే శరీరాన్ని వదిలి ఆత్మ బయటకు వచ్చి నిలబడి చూసింది. తన కుటుంబ సభ్యులు చుట్టూ విలపిస్తున్నారనే దృశ్యం ఆమెకు కనబడింది. ఆత్మ అనుకుంటుంది, ఇంతకాలం ఈ శరీరమే నా అనుకున్నాను. కాని ఇప్పుడు నేను దాని బయట ఉన్నాను. నిజంగా జీవితం తాత్కాలికం మాత్రమే. ఒకటవ దశ, ఓ ప్రాణం శరీరం విడిచిపెట్టిన క్షణం. మరణం వెంటనే శరీరం చల్లబడుతుంది. ఆ సమయంలో యమదూతలు వస్తారు. శుభకర్మలు చేసినవారి దగ్గరకు శాంతమైన ముఖాలతో వస్తారు. కాని పాపకర్మలు ఎక్కువ చేసినవారి దగ్గరకు భయంకర రూపంలో ప్రత్యక్షమవుతారు. శుభాత్మ వింటుంది, ఓ ఆత్మా, భయపడకు. నీ కర్మఫలానికి అనుగుణంగా మేము నిన్ను తీసుకువెళ్తున్నాం. పాపాత్మ వింటుంది, నీ పాపాలు ఎక్కువయ్యాయి. సిద్ధంగా ఉండు. యమలోకానికి నిన్ను లాక్కెళ్తున్నాం. రెండవ దశ, ఓ ప్రేతలోకం. మరణం తర్వాత పన్నెండు రోజులు. Garuda Puranam ప్రకారం ఆత్మ మొదటి పన్నెండు రోజులు ప్రేతియోని గా ఉంటుంది. ఈ సమయంలో ఆత్మ భూమిమీదే ఉంటుంది. తన బంధువులు చేస్తున్న కర్మలు, శ్రద్ధలు అన్నిటినీ అది చూస్తుంది. అన్నపిండాలు పెట్టినప్పుడు ఆత్మ తృప్తి చెందుతుంది. చేయకపోతే దాహం, ఆకలితో బాధపడుతుంది. మూడవ దశ, యమలోకయాత్ర ప్రారంభం. పదమూడవ రోజు నుండి ఆత్మకు యమదూతలు మార్గం చూపుతారు. ఆత్మ వైతరణి నది దాటాలి. ఇది పాపులకి భయంకరమైన నది. మురికి, రక్తం, మలమూత్రాలతో నిండినది. శ్రద్ధకర్మల్లో గోవు దానం చేస్తే ఆత్మకు గోవు వెన్నుపైన ఎక్కి సులభంగా నది దాటే అవకాశం వస్తుంది. నాలుగవ దశ, యమలోకానికి నలభై ఎనిమిది రోజుల ప్రయాణం. Garuda Puranam ప్రకారం ఆత్మ నలభై ఎనిమిది రోజులపాటు వివిధ లోకాల ద్వారా ప్రయాణిస్తుంది. ప్రతిరోజూ ఒక యోజన, సుమారు పదమూడు నుంచి పదిహేను కిలోమీటర్లు ప్రయాణం చేస్తుంది. ఈ ప్రయాణంలో భయంకర దృశ్యాలు, అగ్ని, చీకటి, ఎడారి, నదులు, గండకాలు కనిపిస్తాయి. పాపులు ఈ దారిలో చాలా కష్టపడతారు. పుణ్యులు మాత్రం సులభంగా ముందుకు సాగుతారు. ఐదవ దశ, యమపురి ద్వారం. నలభై ఎనిమిదవ రోజు చివరికి ఆత్మ యమపురి, యమధర్మరాజు లోకం, గుమ్మానికి చేరుకుంటుంది. అక్కడ యమదూతలు చెబుతారు, నీ పాపపుణ్యాల లెక్కను చూచి యమధర్మరాజు తీర్పు ఇస్తారు. ఆరవ దశ, చిత్తగుప్తుడి లెక్కలు. యమపురిలో చిత్తగుప్తుడు ఒక మహాగ్రంథాన్ని తెరిచి ఆత్మ చేసిన పాపపుణ్యాలన్నింటినీ చదువుతాడు. ఒక చిన్న పాపం కూడా తప్పదు. ఒక చిన్న పుణ్యం కూడా వృథా కాదు.
ఏడవ దశ యమధర్మరాజు తీర్పు. ఆ తర్వాత యమధర్మరాజు తీర్పు ఇస్తారు. పుణ్యాలు ఎక్కువైతే ఆత్మకు స్వర్గలోకానికి మార్గం చూపిస్తారు. పాపాలు ఎక్కువైతే నరకంలోకి దింపుతారు. పుణ్యపాపాలు మిశ్రమంగా ఉంటే రెండింటినీ అనుభవించి మళ్లీ పునర్జన్మలోకి వస్తుంది. నరకయాత్ర పాపుల కోసం. పాపాత్మలు ఇరవై ఎనిమిది రకాల నరకాల్లో పడతారు. ఉదాహరణకు మద్యపానం చేసినవారికి అగ్నికుండలో ముంచుతారు. హత్య చేసినవారు మళ్లీ మళ్లీ హింసకు గురవుతారు. దొంగతనం చేసినవారిని ఉరితీయడం, కొరడాలతో కొట్టడం జరుగుతుంది. స్వర్గయాత్ర పుణ్యుల కోసం. పుణ్యాత్మలు స్వర్గంలో దేవతలతో కలిసి ఆనందంగా గడుపుతారు. యజ్ఞాలు, దానాలు, సత్యవ్రతాలు చేసినవారు ఇక్కడకు వెళ్తారు. కాని స్వర్గానికి ముగింపు ఉంటుంది. పుణ్యం తరిగిపోయిన తర్వాత తిరిగి భూమిలో జన్మిస్తారు. మహాబోధ. ఇలా ఆత్మ మరణం తరువాత చేసే ప్రయాణం కేవలం ఒక కర్మయాత్ర. ప్రతి ఆత్మ తాను చేసిన పుణ్యపాపాల ఫలితాన్ని అనుభవించాల్సిందే. కాబట్టి మనం జీవించి ఉన్నప్పుడే మంచి పనులు చేయాలి. దానం, ధర్మం, సత్యం, భక్తి ఇవే ఆత్మకు నిజమైన తోడుపులు. ముగింపు. ఈ కథ మనందరికీ ఒక గొప్ప బోధన. మన శరీరం తాత్కాలికం, కాని ఆత్మ శాశ్వతం. మరణం ఒక ముగింపు కాదు, కొత్త ప్రయాణం ఆరంభం మాత్రమే. ఆత్మ మరణం తర్వాత చేసే ప్రయాణం. ఆత్మ ప్రయాణం మరణం నుండి యమలోకానికి ప్రారంభం. ఒకప్పుడు ఒక పుణ్యవంతుడు మానవుడు తన జీవితం పూర్తిచేసి ఈ లోకాన్ని విడిచిపోయాడు. ఆయన చివరి శ్వాస తీసుకున్న వెంటనే శరీరాన్ని వదిలి ఆత్మ బయటకు వచ్చి నిలబడి చూసింది. తన కుటుంబ సభ్యులు చుట్టూ విలపిస్తున్నారనే దృశ్యం ఆమెకు కనబడింది. ఆత్మ అనుకుంటుంది, ఇంతకాలం ఈ శరీరమే నా అనుకున్నాను. కాని ఇప్పుడు నేను దాని బయట ఉన్నాను. నిజంగా జీవితం తాత్కాలికం మాత్రమే. ఒకటవ దశ ఓ ప్రాణం శరీరం విడిచిపెట్టిన క్షణం. మరణం వెంటనే శరీరం చల్లబడుతుంది. ఆ సమయంలో యమదూతలు వస్తారు. శుభకర్మలు చేసినవారి దగ్గరకు శాంతమైన ముఖాలతో వస్తారు. కాని పాపకర్మలు ఎక్కువ చేసినవారి దగ్గరకు భయంకర రూపంలో ప్రత్యక్షమవుతారు. శుభాత్మ వింటుంది, ఓ ఆత్మా, భయపడకు. నీ కర్మఫలానికి అనుగుణంగా మేము నిన్ను తీసుకువెళ్తున్నాం. పాపాత్మ వింటుంది, నీ పాపాలు ఎక్కువయ్యాయి, సిద్ధంగా ఉండు. యమలోకానికి నిన్ను లాక్కెళ్తున్నాం.
రెండవ దశ ఓ ప్రేతలోకం. మరణం తర్వాత పన్నెండు రోజులు. Garuda Puranam ప్రకారం ఆత్మ మొదటి పన్నెండు రోజులు ప్రేతయోని గా ఉంటుంది. ఈ సమయంలో ఆత్మ భూమిమీదే ఉంటుంది. తన బంధువులు చేస్తున్న కర్మలు, శ్రద్ధలు అన్నిటినీ అది చూస్తుంది. అన్నపిండాలు పెట్టినప్పుడు ఆత్మ తృప్తి చెందుతుంది. చేయకపోతే దాహం, ఆకలితో బాధపడుతుంది. మూడవ దశ యమలోకయాత్ర ప్రారంభం. పదమూడవ రోజు నుండి ఆత్మకు యమదూతలు మార్గం చూపుతారు. ఆత్మ వైతరణి నది దాటాలి. ఇది పాపులకి భయంకరమైన నది. మురికి, రక్తం, మలమూత్రాలతో నిండినది. శ్రద్ధకర్మల్లో గోవు దానం చేస్తే ఆత్మకు గోవు వెన్నుపైన ఎక్కి సులభంగా నది దాటే అవకాశం వస్తుంది. నాలుగవ దశ యమలోకానికి నలభై ఎనిమిది రోజుల ప్రయాణం. Garuda Puranam ప్రకారం ఆత్మ నలభై ఎనిమిది రోజులపాటు వివిధ లోకాల ద్వారా ప్రయాణిస్తుంది. ప్రతిరోజూ ఒక యోజన, సుమారు పదమూడు నుంచి పదిహేను కిలోమీటర్లు ప్రయాణం చేస్తుంది. ఈ ప్రయాణంలో భయంకర దృశ్యాలు, అగ్ని, చీకటి, ఎడారి, నదులు, గండకాలు కనిపిస్తాయి. పాపులు ఈ దారిలో చాలా కష్టపడతారు. పుణ్యులు మాత్రం సులభంగా ముందుకు సాగుతారు. ఐదవ దశ యమపురి ద్వారం. నలభై ఎనిమిదవ రోజు చివరికి ఆత్మ యమపురి, యమధర్మరాజు లోకం, గుమ్మానికి చేరుకుంటుంది. అక్కడ యమదూతలు చెబుతారు, నీ పాపపుణ్యాల లెక్కను చూచి యమధర్మరాజు తీర్పు ఇస్తారు. ఆరవ దశ చిత్తగుప్తుడి లెక్కలు. యమపురిలో చిత్తగుప్తుడు ఒక మహాగ్రంథాన్ని తెరిచి ఆత్మ చేసిన పాపపుణ్యాలన్నింటినీ చదువుతాడు. ఒక చిన్న పాపం కూడా తప్పదు. ఒక చిన్న పుణ్యం కూడా వృథా కాదు. ఏడవ దశ యమధర్మరాజు తీర్పు. ఆ తర్వాత యమధర్మరాజు తీర్పు ఇస్తారు. పుణ్యాలు ఎక్కువైతే ఆత్మకు స్వర్గలోకానికి మార్గం చూపిస్తారు. పాపాలు ఎక్కువైతే నరకంలోకి దింపుతారు. పుణ్యపాపాలు మిశ్రమంగా ఉంటే రెండింటినీ అనుభవించి మళ్లీ పునర్జన్మలోకి వస్తుంది. నరకయాత్ర పాపుల కోసం. పాపాత్మలు ఇరవై ఎనిమిది రకాల నరకాల్లో పడతారు. ఉదాహరణకు మద్యపానం చేసినవారికి అగ్నికుండలో ముంచుతారు. హత్య చేసినవారు మళ్లీ మళ్లీ హింసకు గురవుతారు. దొంగతనం చేసినవారిని ఉరితీయడం, కొరడాలతో కొట్టడం జరుగుతుంది. స్వర్గయాత్ర పుణ్యుల కోసం. పుణ్యాత్మలు స్వర్గంలో దేవతలతో కలిసి ఆనందంగా గడుపుతారు. యజ్ఞాలు, దానాలు, సత్యవ్రతాలు చేసినవారు ఇక్కడకు వెళ్తారు. కాని స్వర్గానికి ముగింపు ఉంటుంది. పుణ్యం తరిగిపోయిన తర్వాత తిరిగి భూమిలో జన్మిస్తారు.
మహాబోధ. ఇలా ఆత్మ మరణం తరువాత చేసే ప్రయాణం కేవలం ఒక కర్మయాత్ర. ప్రతి ఆత్మ తాను చేసిన పుణ్యపాపాల ఫలితాన్ని అనుభవించాల్సిందే. కాబట్టి మనం జీవించి ఉన్నప్పుడే మంచి పనులు చేయాలి. దానం, ధర్మం, సత్యం, భక్తి ఇవే ఆత్మకు నిజమైన తోడుపులు. ముగింపు. ఈ కథ మనందరికీ ఒక గొప్ప బోధన. మన శరీరం తాత్కాలికం, కాని ఆత్మ శాశ్వతం. మరణం ఒక ముగింపు కాదు, కొత్త ప్రయాణం ఆరంభం మాత్రమే. ఆత్మ మరణం తర్వాత చేసే ప్రయాణం. ఆత్మ ప్రయాణం మరణం నుండి యమలోకానికి ప్రారంభం. ఒకప్పుడు ఒక పుణ్యవంతుడు మానవుడు తన జీవితం పూర్తిచేసి ఈ లోకాన్ని విడిచిపోయాడు. ఆయన చివరి శ్వాస తీసుకున్న వెంటనే శరీరాన్ని వదిలి ఆత్మ బయటకు వచ్చి నిలబడి చూసింది. తన కుటుంబ సభ్యులు చుట్టూ విలపిస్తున్నారనే దృశ్యం ఆమెకు కనబడింది. ఆత్మ అనుకుంటుంది, ఇంతకాలం ఈ శరీరమే నా అనుకున్నాను. కాని ఇప్పుడు నేను దాని బయట ఉన్నాను. నిజంగా జీవితం తాత్కాలికం మాత్రమే. ఒకటవ దశ, ఓ ప్రాణం శరీరం విడిచిపెట్టిన క్షణం. మరణం వెంటనే శరీరం చల్లబడుతుంది. ఆ సమయంలో యమదూతలు వస్తారు. శుభకర్మలు చేసినవారి దగ్గరకు శాంతమైన ముఖాలతో వస్తారు. కాని పాపకర్మలు ఎక్కువ చేసినవారి దగ్గరకు భయంకర రూపంలో ప్రత్యక్షమవుతారు. శుభాత్మ వింటుంది, ఓ ఆత్మా, భయపడకు. నీ కర్మఫలానికి అనుగుణంగా మేము నిన్ను తీసుకువెళ్తున్నాం. పాపాత్మ వింటుంది, నీ పాపాలు ఎక్కువయ్యాయి, సిద్ధంగా ఉండు. యమలోకానికి నిన్ను లాక్కెళ్తున్నాం. రెండవ దశ ఓ ప్రేతలోకం. మరణం తర్వాత పన్నెండు రోజులు. Garuda Puranam ప్రకారం ఆత్మ మొదటి పన్నెండు రోజులు ప్రేతియోని గా ఉంటుంది. ఈ సమయంలో ఆత్మ భూమిమీదే ఉంటుంది. తన బంధువులు చేస్తున్న కర్మలు, శ్రద్ధలు అన్నిటినీ అది చూస్తుంది. అన్నపిండాలు పెట్టినప్పుడు ఆత్మ తృప్తి చెందుతుంది. చేయకపోతే దాహం, ఆకలితో బాధపడుతుంది. మూడవ దశ యమలోకయాత్ర ప్రారంభం. పదమూడవ రోజు నుండి ఆత్మకు యమదూతలు మార్గం చూపుతారు. ఆత్మ వైతరణి నది దాటాలి. ఇది పాపులకి భయంకరమైన నది. మురికి, రక్తం, మలమూత్రాలతో నిండినది. శ్రద్ధకర్మల్లో గోవు దానం చేస్తే ఆత్మకు గోవు వెన్నుపైన ఎక్కి సులభంగా నది దాటే అవకాశం వస్తుంది. నాలుగవ దశ యమలోకానికి నలభై ఎనిమిది రోజుల ప్రయాణం. Garuda Puranam ప్రకారం ఆత్మ నలభై ఎనిమిది రోజులపాటు వివిధ లోకాల ద్వారా ప్రయాణిస్తుంది. ప్రతిరోజూ ఒక యోజన, సుమారు పదమూడు నుంచి పదిహేను కిలోమీటర్లు ప్రయాణం చేస్తుంది. ఈ ప్రయాణంలో భయంకర దృశ్యాలు, అగ్ని, చీకటి, ఎడారి, నదులు, గండకాలు కనిపిస్తాయి. పాపులు ఈ దారిలో చాలా కష్టపడతారు. పుణ్యులు మాత్రం సులభంగా ముందుకు సాగుతారు.
ఐదవ దశ యమపురి ద్వారం. నలభై ఎనిమిదవ రోజు చివరికి ఆత్మ యమపురి, యమధర్మరాజు లోకం, గుమ్మానికి చేరుకుంటుంది. అక్కడ యమదూతలు చెబుతారు, నీ పాపపుణ్యాల లెక్కను చూచి యమధర్మరాజు తీర్పు ఇస్తారు. ఆరవ దశ చిత్తగుప్తుడి లెక్కలు. యమపురిలో చిత్తగుప్తుడు ఒక మహాగ్రంథాన్ని తెరిచి ఆత్మ చేసిన పాపపుణ్యాలన్నింటినీ చదువుతాడు. ఒక చిన్న పాపం కూడా తప్పదు. ఒక చిన్న పుణ్యం కూడా వృథా కాదు. ఏడవ దశ యమధర్మరాజు తీర్పు. ఆ తర్వాత యమధర్మరాజు తీర్పు ఇస్తారు. పుణ్యాలు ఎక్కువైతే ఆత్మకు స్వర్గలోకానికి మార్గం చూపిస్తారు. పాపాలు ఎక్కువైతే నరకంలోకి దింపుతారు. పుణ్యపాపాలు మిశ్రమంగా ఉంటే రెండింటినీ అనుభవించి మళ్లీ పునర్జన్మలోకి వస్తుంది. నరకయాత్ర పాపుల కోసం. పాపాత్మలు ఇరవై ఎనిమిది రకాల నరకాల్లో పడతారు. ఉదాహరణకు, మద్యపానం చేసినవారికి అగ్నికుండలో ముంచుతారు. హత్య చేసినవారు మళ్లీ మళ్లీ హింసకు గురవుతారు. దొంగతనం చేసినవారిని ఉరితీయడం, కొరడాలతో కొట్టడం జరుగుతుంది. స్వర్గయాత్ర పుణ్యుల కోసం. పుణ్యాత్మలు స్వర్గంలో దేవతలతో కలిసి ఆనందంగా గడుపుతారు. యజ్ఞాలు, దానాలు, సత్యవ్రతాలు చేసినవారు ఇక్కడకు వెళ్తారు. కాని స్వర్గానికి ముగింపు ఉంటుంది. పుణ్యం తరిగిపోయిన తర్వాత తిరిగి భూమిలో జన్మిస్తారు. మహాబోధ. ఇలా ఆత్మ మరణం తరువాత చేసే ప్రయాణం కేవలం ఒక కర్మయాత్ర. ప్రతి ఆత్మ తాను చేసిన పుణ్యపాపాల ఫలితాన్ని అనుభవించాల్సిందే. కాబట్టి మనం జీవించి ఉన్నప్పుడే మంచి పనులు చేయాలి. దానం, ధర్మం, సత్యం, భక్తి ఇవే ఆత్మకు నిజమైన తోడుపులు. ముగింపు. ఈ కథ మనందరికీ ఒక గొప్ప బోధన. మన శరీరం తాత్కాలికం, కాని ఆత్మ శాశ్వతం. మరణం ఒక ముగింపు కాదు, కొత్త ప్రయాణం ఆరంభం మాత్రమే. ఆత్మ మరణం తర్వాత చేసే ప్రయాణం. ఆత్మ ప్రయాణం మరణం నుండి యమలోకానికి ప్రారంభం. ఒకప్పుడు ఒక పుణ్యవంతుడు మానవుడు తన జీవితం పూర్తిచేసి ఈ లోకాన్ని విడిచిపోయాడు. ఆయన చివరి శ్వాస తీసుకున్న వెంటనే శరీరాన్ని వదిలి ఆత్మ బయటకు వచ్చి నిలబడి చూసింది. తన కుటుంబ సభ్యులు చుట్టూ విలపిస్తున్నారనే దృశ్యం ఆమెకు కనబడింది. ఆత్మ అనుకుంటుంది, ఇంతకాలం ఈ శరీరమే నా అనుకున్నాను. కాని ఇప్పుడు నేను దాని బయట ఉన్నాను. నిజంగా జీవితం తాత్కాలికం మాత్రమే. ఒకటవ దశ ఓ ప్రాణం శరీరం విడిచిపెట్టిన క్షణం. మరణం వెంటనే శరీరం చల్లబడుతుంది. ఆ సమయంలో యమదూతలు వస్తారు. శుభకర్మలు చేసినవారి దగ్గరకు శాంతమైన ముఖాలతో వస్తారు.
కాని పాపకర్మలు ఎక్కువ చేసినవారి దగ్గరకు భయంకర రూపంలో ప్రత్యక్షమవుతారు. శుభాత్మ వింటుంది. ఓ ఆత్మా, భయపడకు. నీ కర్మఫలానికి అనుగుణంగా మేము నిన్ను తీసుకువెళ్తున్నాం. పాపాత్మ వింటుంది. నీ పాపాలు ఎక్కువయ్యాయి. సిద్ధంగా ఉండు. యమలోకానికి నిన్ను లాక్కెళ్తున్నాం. రెండవ దశ ఓ ప్రేతలోకం. మరణం తర్వాత పన్నెండు రోజులు. Garuda Puranam ప్రకారం ఆత్మ మొదటి పన్నెండు రోజులు ప్రేతయోని గా ఉంటుంది. ఈ సమయంలో ఆత్మ భూమిమీదే ఉంటుంది. తన బంధువులు చేస్తున్న కర్మలు, శ్రద్ధలు అన్నిటినీ అది చూస్తుంది. అన్నపిండాలు పెట్టినప్పుడు ఆత్మ తృప్తి చెందుతుంది. చేయకపోతే దాహం, ఆకలితో బాధపడుతుంది. మూడవ దశ యమలోకయాత్ర ప్రారంభం. పదమూడవ రోజు నుండి ఆత్మకు యమదూతలు మార్గం చూపుతారు. ఆత్మ వైతరణి నది దాటాలి. ఇది పాపులకి భయంకరమైన నది. మురికి, రక్తం, మలమూత్రాలతో నిండినది. శ్రద్ధకర్మల్లో గోవు దానం చేస్తే ఆత్మకు గోవు వెన్నుపైన ఎక్కి సులభంగా నది దాటే అవకాశం వస్తుంది. నాలుగవ దశ యమలోకానికి నలభై ఎనిమిది రోజుల ప్రయాణం. Garuda Puranam ప్రకారం ఆత్మ నలభై ఎనిమిది రోజులపాటు వివిధ లోకాల ద్వారా ప్రయాణిస్తుంది. ప్రతిరోజూ ఒక యోజన, సుమారు పదమూడు నుంచి పదిహేను కిలోమీటర్లు ప్రయాణం చేస్తుంది. ఈ ప్రయాణంలో భయంకర దృశ్యాలు, అగ్ని, చీకటి, ఎడారి, నదులు, గండకాలు కనిపిస్తాయి. పాపులు ఈ దారిలో చాలా కష్టపడతారు. పుణ్యులు మాత్రం సులభంగా ముందుకు సాగుతారు. ఐదవ దశ యమపురి ద్వారం. నలభై ఎనిమిదవ రోజు చివరికి ఆత్మ యమపురి, యమధర్మరాజు లోకం, గుమ్మానికి చేరుకుంటుంది. అక్కడ యమదూతలు చెబుతారు, నీ పాపపుణ్యాల లెక్కను చూచి యమధర్మరాజు తీర్పు ఇస్తారు. ఆరవ దశ చిత్తగుప్తుడి లెక్కలు. యమపురిలో చిత్తగుప్తుడు ఒక మహాగ్రంథాన్ని తెరిచి ఆత్మ చేసిన పాపపుణ్యాలన్నింటినీ చదువుతాడు. ఒక చిన్న పాపం కూడా తప్పదు. ఒక చిన్న పుణ్యం కూడా వృథా కాదు. ఏడవ దశ యమధర్మరాజు తీర్పు. ఆ తర్వాత యమధర్మరాజు తీర్పు ఇస్తారు. పుణ్యాలు ఎక్కువైతే ఆత్మకు స్వర్గలోకానికి మార్గం చూపిస్తారు. పాపాలు ఎక్కువైతే నరకంలోకి దింపుతారు. పుణ్యపాపాలు మిశ్రమంగా ఉంటే రెండింటినీ అనుభవించి మళ్లీ పునర్జన్మలోకి వస్తుంది. నరకయాత్ర పాపుల కోసం. పాపాత్మలు ఇరవై ఎనిమిది రకాల నరకాల్లో పడతారు. ఉదాహరణకు, మద్యపానం చేసినవారికి అగ్నికుండలో ముంచుతారు. హత్య చేసినవారు మళ్లీ మళ్లీ హింసకు గురవుతారు. దొంగతనం చేసినవారిని ఉరితీయడం, కొరడాలతో కొట్టడం జరుగుతుంది.
స్వర్గయాత్ర పుణ్యుల కోసం. పుణ్యాత్మలు స్వర్గంలో దేవతలతో కలిసి ఆనందంగా గడుపుతారు. యజ్ఞాలు, దానాలు, సత్యవ్రతాలు చేసినవారు ఇక్కడకు వెళ్తారు. కాని స్వర్గానికి ముగింపు ఉంటుంది. పుణ్యం తరిగిపోయిన తర్వాత తిరిగి భూమిలో జన్మిస్తారు. మహాబోధ. ఇలా ఆత్మ మరణం తరువాత చేసే ప్రయాణం కేవలం ఒక కర్మయాత్ర. ప్రతి ఆత్మ తాను చేసిన పుణ్యపాపాల ఫలితాన్ని అనుభవించాల్సిందే. కాబట్టి మనం జీవించి ఉన్నప్పుడే మంచి పనులు చేయాలి. దానం, ధర్మం, సత్యం, భక్తి ఇవే ఆత్మకు నిజమైన తోడుపులు. ముగింపు. ఈ కథ మనందరికీ ఒక గొప్ప బోధన. మన శరీరం తాత్కాలికం, కాని ఆత్మ శాశ్వతం. మరణం ఒక ముగింపు కాదు, కొత్త ప్రయాణం ఆరంభం మాత్రమే. ఆత్మ మరణం తర్వాత చేసే ప్రయాణం. ఆత్మ ప్రయాణం మరణం నుండి యమలోకానికి ప్రారంభం. ఒకప్పుడు ఒక పుణ్యవంతుడు మానవుడు.